నేను ఈరోజు విజయవాడలో ఉన్నాను తెలుగుదేశం పార్టీ బీజేపీ జనసేన ఎన్నికల పొత్తు ఖరారైందని ఈరోజు పొద్దు నుంచి కూడా సాగుతున్నాడావుడి గమనిస్తున్నా రాత్రికి ఒక ప్రకటన వచ్చింది ఈ ప్రకటన పొత్తులాగా లేదు ఘర్ అని అన్నారు అది వరకు అంటే తెలుగుదేశం జనసేన మళ్ళీ తిరిగి గూటికి వచ్చాయి మోదీ గొప్పతనాన్ని గుర్తించి వచ్చాయని అందులో ఆ ప్రకటనలో నద్దా స్పష్టంగా చెప్తున్నారు పొత్తులు అంటే ఎప్పుడు మూడు పార్టీలు సమాన ప్రాతిపదిక మీద పరస్పర గౌరవాన్ని ప్రకటించుకోవటం అది ఇందులో లేదు నేను ఆ మాట చెప్తే ఇందాక ఒక వీడియోలో దాని మీద చాలామంది తిట్టిపోస్తున్నారు లేకపోతే నిజంగా బలపరిచిన వాళ్ళు చాలామంది ఉన్నారు కానీ అసలు ఏంటి కమ్యూనిస్టులు ఏం చేశారు వామపక్షాలు ఏంటి ఇంకోటి ఏంటి ఇవన్నీ సందర్భమైన ప్రశ్న కమ్యూనిస్టులు వాళ్ళ విధానాలతో వాళ్ళు పోరాడతారు వాళ్ళకున్న ఆదరణ వాళ్ళకు ఉంటుంది వాళ్ళకున్న సమస్యలు వాళ్ళకు ఉంటాయి ఇక్కడ ప్రశ్న రాష్ట్ర ప్రయోజనాల కోసం బీజేపీతో మేము పొత్తు పెట్టుకుంటున్నామని వీళ్ళు అదే పనిగా ప్రకటించటం ఆ ప్రకటించడంలో వాస్తవం ఉందా రెండవది అది పొత్తు లాగుందా సర్దుబాటు లొంగు సీట్ల సర్దుబాటు కాదు లొంగుబాటు అది నేను చెప్పిన మాట అందులో ఇంకో మాట నేను జనసేన గురించి చెప్పాను జనసేన రెండు వేల పంతొమ్మిదిలో ప్రత్యేక హోదా బదులు ప్యాకేజ్ తీసుకోవటం పాచిపోయిన లడ్డు అని చెప్పింది పవన్ కళ్యాణ్ స్వయంగా చెప్పారు కాకినాడ సభలో హిందీలో కూడా చెప్పారు ఇప్పుడు ఆ పాచిపోయిన లడ్డు లాంటి ప్యాకేజీ తీసుకున్న చంద్రబాబును ఇచ్చిన బీజేపీని రెండింటినీ కూడా వాళ్ళు మోసేటటువంటి పని ఆయన పెట్టుకున్నారు ఈ మాట ఎందుకు అనాల్సి వస్తుందంటే ఏది ఏమైనా పొత్తు కుదరాల్సిందే దీనికోసం నేను బీజేపీ దగ్గర చివాట్లు తిన్నానని కూడా ఆయన చెప్పారు చివాట్లు తిన్నాను అని కూడా చెప్పి ఆ పొత్తుకు సిద్ధమైన పరిస్థితి ఇంతవరకు నేనైతే నా పాత్రికేయ జీవితంలో ఎక్కడ చూడలేదు ఏ పార్టీ కూడా అలా చెప్పలేదు కనీసం గౌరవానికి సంబంధించిన అంశం సరే దాన్ని కూడా రాష్ట్రం కోసం ఆయన పక్కన పెట్టారు అనుకుందాం ఇప్పుడు అక్కడ ఇచ్చినటువంటి పాత్ర ఏంటండి అసలు ఇద్దరి మధ్య సీట్ల విభజన గురించి చేయకుండా ఇద్దరికి కలిపి ముప్పై అని తెలుగుదేశం చెప్పిందట అంతకుముందు ఎవరు కాపులో అభిమానులు తక్కువ సీట్లు వచ్చాయని చెప్తే వాళ్ళ మీద మీరు విరుచుకుపడ్డారు ఇప్పుడు మీ సీట్ల సంఖ్య ఎంత కూడా అందులో తెలియలేదు అలాగే ఇప్పుడు లోక్సభకు ఆరు సీట్లు అంటే ఒక సీటు మీరు ఇస్తారు అని వాళ్ళు రాస్తున్నారు మీరేం చెప్పలేదు అలాగే శాసనసభకు కూడా ఇరవై ఎనిమిది నుంచి ముప్పై రెండు సీట్లు అంటే మే ఇరవై నాలుగు కూడా కలిపా కాకనా ఇలాంటి ప్రశ్నలు కూడా వస్తున్నాయి అంటే మీకు ఇచ్చినవే తక్కువ అని విమర్శ ఇప్పుడు ఉంటే వాటిని మరింత తగ్గించుకోవడానికి కూడా మీరు సిద్ధమయ్యాలని అంతకంటే కూడా మౌలికమైన ప్రశ్న ఒకటి ఉంది ఫండమెంటల్ క్వశ్చన్ తెలుగుదేశాన్ని జనసేనను ఎన్డీఏలోకి ఆహ్వానిస్తున్నాము అని నడ్డా ప్రకటించారు ఎన్డీఏలో ఇదివరకే మీరున్నారు కదా మోదీతో కలిసి గ్రూప్ ఫోటోలో ఉన్నారు కదా కనిపించారు కదా ఎన్డీఏలోకి తెలుగుదేశాన్ని తేవడానికి నేను ప్రయత్నిస్తున్నాను అని కదా మీరు చెప్పారు ఇప్పుడు మిమ్మల్ని కూడా తెలుగుదేశంతో కలిపి ఆహ్వానించడం ఏంటి అంటే మీరు ఇదివరకు సభ్యులు కాదా మీకు ఉన్నటువంటి స్థానాన్ని మీరు అందులో భాగంగా ఉన్న వాస్తవాన్ని కూడా అక్కడ గౌరవించట్లేదే మీరు రెండు వేల పంతొమ్మిది నుంచి చూపిగానే ఎన్నికలు అయిపోయిన వెంటనే బీజేపీ శిబిరానికి మారారు అయినా దానికి ఏం విలువ రాకుండా పోయిందా మరి ఇన్ని రోజుల్లో పురంధేశ్వరితో సహా బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరితో సహా అందరూ మేము జనసేనతో పొత్తులో ఉన్నాము మిగిలిన విషయాల అధిష్టానం చూసుకుంటుందని చెప్పారా ఇద్దరిని కలిపి ఒకేసారి పిలవటం అనేది ఎలా ఉత్పన్నమైంది అంటే తెలుగుదేశంతో కలిసి ఉంటే కలిసిన జనసేనని మాత్రమే వాళ్ళు గౌరవిస్తున్నారు ఇవన్నీ మీరు చేసిన లేదు ఇప్పుడు వచ్చిన ప్రగ ప్రకటనలు సమాచారాల నుంచి ఉత్పన్నమయ్యే ప్రశ్నలు పాచిపోయిన లడ్డు ఇప్పుడు పరమ దివ్య పాకంగా మారిపోయిందా మహా రుచికరంగా తయారైందా ఇప్పుడు మీరు దానికోసం మాట్లాడరా ప్రశ్నలు ఇవన్నీ కూడా తెలుగుదేశం పార్టీ బీజేపీ మధ్యలో సర్దుబాట్లు అన్నట్టుగానే ఇందులో ఉంది కానీ అసలు జనసేనకు ఓ గౌరవప్రదమైన స్థానం ఏ మొత్తంలో ఉన్నట్టుగా ఉందా ఇది నిజంగా సంతృప్తి కలిగిస్తుందాం మేము వెనక ఉన్న వాళ్ళకు రాష్ట్ర ప్రయోజనాలకు నష్టం అవన్నీ కూడా పక్కన పెడతాం అసలు మీరు అంతగా బీజేపీ వెనక పాపడడానికి చివాట్లు తినడానికి కూడా ప్రేరేపించిన గొప్ప అంశాలు అక్కడ ఏమున్నాయి ఇప్పుడు హామీలు ఉన్నాయా పోనీ చెప్పగలుగుతారా ఏం లేదు అందుకని జనసేన జనసేనని తనంతా ఇక్కడ తగ్గించుకోవటం ముఖ్యమంత్రి కావాలి లేదా ఉప ముఖ్యమంత్రి కావాలి అంటేనే తెలుగుదేశం కనీసంగా కూడా గౌరవించకుండా మేము చర్చిస్తామని దాటేసింది అని పెద్దవాళ్ళ నుంచి చిన్నవాళ్ళ వరకు మీ అభిమానులు బాధపడ్డారు వాళ్ళ మీద మీ సలహాలు కాదు సూచ కా మీ సలహాలు అక్కర్లేదు అని మీరు వాళ్ళని తీసి పడేశారు సరే వాళ్ళని దారేదో వాళ్ళని చూసుకుంటుండొచ్చు దాని మీద కూడా మీ నా అభిప్రాయాలు నేను ఇప్పటికే మాట్లాడాను కానీ అసలు మీకు రాష్ట్రంలో స్థానమే లేదు మీరు పార్లమెంటుకు పోటీ చేసి కేంద్రంలో మంత్రి అవుతారు మంత్రి అవుతారా లేదా మీకు ఎన్ని స్థానాలు అవుతాయి ఇప్పుడు గెలుస్తారా లేదా వాళ్ళు గెలుస్తారా లేదా ఆ ప్రశ్నలు అలా ఉంచుదాం అసలు మీరు కేంద్రానికి పోవడం అంటే రాష్ట్రాన్ని వదిలేయటమే కదా దాంట్లో ఒక లాజిక్ ఉంది నేను చూసే చెప్పాను ఇదివరకు రాష్ట్రంలో ఉప ముఖ్యమంత్రి మా ముఖ్యమంత్రి వాళ్ళు ఇవ్వరు మామూలు మంత్రిగా ఉంటే ఒక పార్టీ అధినేతగా సేనానిగా మీ ఇమేజ్కి అది సరిపడదు అందుకని అనివార్యంగా మీరు చేయాలి కానీ దానికోసం కేంద్రంలో సీటు రిజర్వ్ అయి ఉన్నట్టుగా మీరు భావించటం తెలుగుదేశం అడగదా తెలుగుదేశం వాళ్లకు కాకుండా మీకు ఇస్తారా ఇది మీ మధ్య కొద్దిరి అవగాహన పోనీ మే ఇద్దరి మధ్య తెలుగుదేశం జనసేన మధ్య అది కూడా ఎప్పుడు చెప్పినట్టుగా లేదు కాబట్టి ఇందులో చంద్రబాబు నాయుడు చొరవ కనిపించింది ఆయన ముందుగా పెట్టుకోవడం తెలుగుదేశం పార్టీ అన్ని లీక్ చేయటం వాళ్ళే బయట పెట్టడం జరుగుతూ వచ్చింది కానీ జనసేన జనసేన అని ఇందులో ఒక గౌరవప్రదమైన సముచితమైన స్థానం ప్రాతినిధ్యం వహించినట్టుగా మీడియాలో కానీ వాస్తవంగా కానీ ఇంతవరకు కనిపించడం లేదు దీన్ని ఎలా అర్థం చేసుకోవాలి అంటే రాష్ట్ర ప్రయోజనాలతో పాటు జనసేన అభిమానుల యొక్క ఆకాంక్షలు ఆశలు కూడా ఇక్కడ బొమ్మైనట్టుగా కనిపిస్తుంది దీని ఇప్పటికైనా కానీ ఇంకా మత ఉన్మాదము మతతత్వ రాజకీయాలు దీని అసలు ఎజెండాలోనే లేదు తెలుగుదేశం కానీ జనసేన కానీ ఆ మాటలు మాట్లాడిందే లేదు బీజేపీని అంతగా ఏకపక్షంగా మొయ్యడము వారే దేశానికి రాష్ట్రానికి దిక్కని చెప్పడము అంటే వాడు చెప్పే మతతత్వ రాజకీయాలు కూడా తూచా తప్పకుండా మీరు అనుసరించడానికి సిద్ధమయ్యారా ఇప్పుడు ఒక కొత్త కొత్త హైప్ మొదలు పెడుతున్నారు అదేమి నర్సరావుపేట సభకు ప్రధాని మోదీ కూడా వచ్చే విధంగా చంద్రబాబు చక్రం తిప్పుతున్నాడు అంట ఈ చక్రం తిరుగుతూనే ఉంది మోదీ అక్కడ కీలక ప్రకటన చేస్తారంట కీలక ప్రకటన అంటే ఏంటిది మళ్ళీ హైప్ అంటే ఒక వారం రోజుల పాటు నడవాలి మళ్ళీ ఏమని ప్రత్యేక హోదా ఇస్తారేమో ప్రకటనలు చేస్తారేమో రాష్ట్రానికి ఇంకో అంటే ఇంకో ప్యాకేజీ ఇస్తారు మహా అయితే ప్రత్యేక హోదా ఇప్పుడు హఠాత్తుగా ప్రధానమంత్రి ప్రకటించే అవకాశం ఉందా ఏదో ఆయన చెప్తారు అంటే ఆయన ఇంకా చెప్పకముందే ఈ మీడియా ఆయన చాలా చెప్పబోతున్నాడు చాలా కీలకమైందని సైకలాజికల్గా మైండ్ గేమ్ ఆడుతున్నారు అనమాట దాన్ని వీళ్ళు వాస్తున్నారు అనమాట రెండు పార్టీలు ఏదైనా చాలా బాధాకరమైన విషయం రాజకీయ పార్టీలు తమ సీట్ల కోసం మనుగడ కోసం అనేక మలగులాలు అనేక విన్యాసాలు చేయొచ్చు కానీ ఒక రాష్ట్ర ప్రయోజనాలు తమ పార్టీ అభిమానులు అనుభవాలు వదిలిపెట్టేసి పాకులాడటము అసలు ఎన్డీఏలో భాగస్వామిగా జనసేన ఉంది ఇప్పటికే ఉంది అని కూడా నడ్డా ప్రకటనలో కనీసం అక్నాలెడ్జ్ చేయకపోవటము పవన్ కళ్యాణ్కు ఇందులో ఒక గౌరవప్రదమైన స్థానం అన్న ప్రస్తావన జనసేనకు విడిగా లేకపోవటము రాష్ట్రానికి సంబంధించిన ఏ అంశాలు అడగకపోవటము ఇవన్నీ చాలా తీవ్రమైన తీవ్రమైన లోపాలే కాదు అక్కడ ప్రజ విమర్శ పాత్రమైనటువంటి చాలా అభ్యంతరకరమైన అంశాలుగా కనిపిస్తున్నాయి వీటితో జనసేనని తనను తాను అలాగే తన విధానాలను తాను తన స్థానాన్ని తాను తగ్గించుకోవడానికి బాగా అంగీకరించాడు ఇదంతా ఆయన తర్వాత ఏదో కేంద్రంలో మంత్రి పదవి వస్తుంది ఆంధ్రప్రదేశ్ ఏదో ఉరగబెడుతుంది అని ఒరిగి పడుతుంది అని ఊరించడానికి ప్రయత్నించడం హాస్యాస్పదం దాని ఎవ్వరు కూడా విస్మ విశ్వసించే పరిస్థితి ఉండదు ఇంకా సీట్లల్లో కూడా ఎన్ని సీట్లు మిగులుతాయి ఏ అభ్యర్థులకు ఏ అభ్యర్థులు మిగులుతారు మిగిలిన వాళ్ళు ఎలా స్పందిస్తారు అలాగే ఇదంతా అయిన తర్వాత బీజేపీ కూడా దీంతో కూడా కుదిలిన తర్వాత తెలుగుదేశం అధినేత ఎలా ప్ర ఎలా వ్యవహరిస్తారు ఈ సవాళ్ళన్నీ పవన్ కళ్యాణ్ ముందు పూర్తిగా ఉంటాయి ఏదేమైనా నేను బీజేపీనే మోస్తాను చంద్రబాబుతోనే ఉంటాను అనే హక్కు ఆయనకు ఉంది కానీ అప్పుడు ఆయన్ని అభిమానించే ఓటర్లైనా ఆయనతో ఉంటారా